గత వైసీపీ ప్రభుత్వం ఇరిగేషన్ రంగాన్ని నిర్లక్ష్యం చేసిందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ మండిపడ్డారు. నదీ కరకట్టల బలోపేతానికి cm chandrababu నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు. కరకట్టలపై రోడ్ల నిర్మాణానికి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తోందన్నారు. అవనిగడ్డ విజయవాడ కరకట్ట రోడ్డు కూడా అభివృద్ధి చేస్తామని చెప్పారు. చంద్రబాబు దృష్టికి కీలకమైన అవుట్ ఫాల్ స్లూజీ సమస్య తీసుకెళ్లినట్లు తెలిపారు. నియోజకవర్గంలో ఉన్న ముప్పై రెండు అవుట్ ఫాల్ స్లూయిజీలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు.
ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలతో ఈ గేట్లన్నీ కూడా కొత్తగా ఏర్పరచడం జరిగింది. ఇవి కాకుండా మరో నాలుగు గేట్లు అవతల కూడా మనం పెట్టాల్సి ఉంది, దాన్ని కూడా శాంక్షన్ చేయటం జరిగింది. అలాగే ఇవాళ ఈ flood relief flood F D R funds నుంచి దాదాపు కోటి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మనం ఈ మరమ్మతుల కోసం మంజూరు చేయటం జరిగింది.
మొత్తం అన్ని పంట కాలువలకు గాను సాగునీటి సరఫరా సమయంలో ముందు పిచికారీ నిమిత్తం మరియు కాలువల్లో వచ్చేటువంటి తూటికాడ తొలగింపు నిమిత్తం మొత్తం పదకొండు పనులకు గాను రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలకి అనుమతులు మంజూరు రావటం జరిగింది.